ఆకాష్ ఎడ్యుకేషనల్ సర్వీస్ లిమిటెడ్ ఆధ్వర్యంలో జాతీయ స్కాలర్షిప్ పరీక్ష ఆకాష్ నేషనల్ టాలెంట్ హంట్ ఎగ్జామ్ ప్రారంభించి 15 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నెల్లూరు నగరంలోని కిమ్స్ హాస్పిటల్ ఎదురుగా అగర్వాల్ ఐ హాస్పిటల్ మిద్దెపైన ఉన్న ఆకాష్ ఎడ్యుకేషనల్ సర్వీసెస్ ప్రైవేట్ లిమిటెడ్ నెల్లూరు బ్రాంచ్లో 7వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు అక్టోబర్ 19వ తేదీ నుంచి 27వ తేదీ వరకు ఆన్లైన్, ఆఫ్లైన్ నిర్వహించే ఆకాష్ నేషనల్ టాలెంట్ హంట్ ఎగ్జామ్ కు సంబంధించిన క్యూఆర్ కోడ్ బ్రోచర్లను ఆకాష్ ఎడ్యుకేషనల్ సర్వీస్ లిమిటెడ్ అకాడమిక్స్ నెల్లూరు, తిరుపతి, కడప బ్రాంచ్ల assistant director KSRS సుబ్రహ్మణ్యం, area operation head వి అర్జున్, నెల్లూరు బ్రాంచ్ మేనేజర్ ఎస్ రాజశేఖర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆకాష్ ఎడ్యుకేషనల్ సర్వీసెస్ లిమిటెడ్ అకాడమిక్స్ నెల్లూరు, తిరుపతి, కడప బ్రాంచ్ల అసిస్టెంట్ డైరెక్టర్ కేఎస్ఆర్ఎస్ సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా ఉపాధ్యాయులందరికీ ఉపాధ్యాయ దినోత్సవం తెలియజేశారు. 7వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుతున్న విద్యార్థులకు ఆన్లైన్, ఆఫ్లైన్ లో ఆకాష్ నేషనల్ టాలెంట్ హంట్ ఎగ్జామ్ నిర్వహించి విద్యార్థిని విద్యార్థులకు అవగాహన వచ్చే విధంగా ఆకాష్ ఎడ్యుకేషనల్ సర్వీసెస్ లిమిటెడ్ నుంచి మంచి అవకాశం అందిస్తుందని అన్నారు. ఈ ఎగ్జామ్ రాయాలనుకునే విద్యార్థులందరూ anthe.aaksh.ac.in website లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలని అన్నారు. సెప్టెంబర్ 15వ తేదీలోపు రిజిస్ట్రేషన్ చేసుకున్న విద్యార్థులకు 100 రూపాయలు ఫీజు ఉంటుందని, ఆపై రిజిస్ట్రేషన్ చేసుకున్న విద్యార్థులు 200 రూపాయలు ఫీజు చెల్లించాల్సి ఉంటుందన్నారు. ఆకాష్ నేషనల్ హంట్ ఎగ్జామ్ అక్టోబర్ 19 నుంచి 27వ తేదీ వరకు ఆన్లైన్, ఆఫ్లైన్ జరుగుతుందన్నారు. ఈ ఎగ్జామ్ లో మంచి మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు యుఎస్ లోని ఫ్లోరిడా కెనడీ స్పేస్ సెంటర్ పర్యటన అవకాశాన్ని కల్పిస్తున్నామన్నారు. 7వ తరగతి నుంచి 12వ తరగతి మరియు విద్యార్థిని విద్యార్థులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. మరిన్ని వివరాల కోసం ఆకాష్ ఎడ్యుకేషన్ సర్వీస్ లిమిటెడ్ నెల్లూరు బ్రాంచ్ను సంప్రదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆకాష్ ఎడ్యుకేషన్ సర్వీస్ లిమిటెడ్ నెల్లూరు బ్రాంచ్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
My name is సుబ్రహ్మణ్యం. నేను అసిస్టెంట్ డైరెక్టర్ ఇక్కడ. ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా అందరు ఉపాధ్యాయులకి మా శుభాకాంక్షలు ఆకాష్ ఇన్స్టిట్యూట్ తరఫున. దాంతోపాటు మేము ఈరోజు యాంతే ఎగ్జామ్, స్కాలర్షిప్ ఎగ్జామ్ లాంచింగ్ చేస్తున్నాము. ఈ యాంతే అంటే ఆకాష్ నేషనల్ టాలెంట్ హంట్ ఎగ్జామ్. ఇది ఒక స్కాలర్షిప్ ఎగ్జామ్. దీంతో స్కాలర్షిప్స్తో పాటు మనకి స్టూడెంట్స్కి టాప్లో వచ్చిన వాళ్ళకి కెనడీ స్పేస్ సెంటర్ విజిట్ కూడా ఉంటుంది. కంప్లీట్ ఖర్చులన్నీ కూడా ఆకాశే మనకి భరించడం జరుగుతుంటుంది.
నెక్స్ట్, ఈ యాంతే ఎగ్జామ్ అనేది మనకి ఆన్లైన్, ఆఫ్లైన్ రెండు మోడ్లో జరుగుతుంది. ఆన్లైన్ ఎగ్జామ్ అనేది మనకి October 19th to 27th and offline on 20th and 27th October. Okay, ఇది ఒక వన్ అవర్ ఎగ్జాము. ఎవరు ఎలిజిబుల్ ఈ ఎగ్జామ్ కంటే కనుక సెవెంత్ క్లాస్ నుంచి 12th class వరకు చదువుతున్న ఏ స్టూడెంట్స్ అన్నా కూడా దీన్ని ఎన్రోల్ చేసుకోవచ్చు. ఎట్లా ఎన్రోల్ చేసుకోవాలంటే by visiting anthe.aakash.ac.in or the near by branch. మన నెల్లూరు బ్రాంచ్కి వచ్చి కూడా మీరు అది ఎన్రోల్ అనేది చేసుకోవచ్చు. తర్వాత ఈ ఎగ్జామ్ సంబంధించిన డీటెయిల్స్, సిలబస్ ఏంటి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటి అనేది మీరు ఆన్లైన్లో కూడా విజిట్ చేయొచ్చు. ఇది ఒక వన్ అవర్ ఎగ్జాము. ఈ ఎగ్జామ్ పేపర్ సిలబస్ ఆన్లైన్లో ఉంది. టూ సెక్షన్స్ ఉన్నాయి ఇందులో, section A and section B. Section B plus 4 marks and section A plus 2 marks. There is no negative marking. Section ఏలో మనకి సింగిల్ కరెక్ట్ క్వశ్చన్స్ ఉంటాయి. సెక్షన్ బిలోకి వచ్చేటప్పుడు మల్టీ కరెక్ట్ క్వశ్చన్స్ అనేవి ఉండడం జరుగుతుంది.
రాజశేఖర్ అండి. నేను ఇక్కడ నెల్లూరు ఆకాశ్ ఇన్స్టిట్యూట్లో బ్రాంచ్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. సో ముందుగా ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకున్నందుకు సో అందరికీ ఆకాశ్ ఇన్స్టిట్యూట్ తరఫున ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే ఈ శుభదినం మనము ఆకాశ్ ఇన్స్టిట్యూట్ నెల్లూరు బ్రాంచ్లో యాంతే ప్రెస్ మీట్ కండక్ట్ చేస్తున్నాము. సో దానికి సహకరిస్తున్నటువంటి ప్రెస్ మీడియా అందరికీ నా ధన్యవాదాలు. యాంతే ఎగ్జామ్ అనేది ఒక నేషనల్ వైడ్ టాలెంట్ ఎగ్జామ్. అంటే దేశవ్యాప్తంగా విద్యార్థిని విద్యార్థులు క్లాస్ 7th నుంచి క్లాస్ 12th వరకు ఈ ఎగ్జామ్కి రాయడానికి ఎలిజిబుల్. సో ఎగ్జామ్ వల్ల బెనిఫిట్స్ ఏంటి, ఉపయోగాలు? ఇది నేషనల్ వైడ్ ఎగ్జామ్. సో దేశవ్యాప్తంగా అన్ని state board schools, CBSE, ICSE అందరూ ఎగ్జామ్ రాస్తారు కాబట్టి స్టూడెంట్ వాళ్ళ యొక్క ప్రజెంట్ చదువుతున్న క్లాస్లో వాళ్ళ యొక్క టాలెంట్ని ఈ ఎగ్జామ్ ద్వారా తెలుసుకోవచ్చు. ఈ ఎగ్జామ్ ద్వారా వాళ్ళ all India rank, state wide rank, city wide rank కూడా ఈ ఇయర్ మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో అది ఒకటి. దాంతో పాటుగా అప్ టు 100% వరకు స్కాలర్షిప్ కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇంకా థర్డ్ బెనిఫిట్గా cash awards. Cash awards depend upon their rank. వాళ్ళకి స్టార్టింగ్ ఫ్రమ్ మినిమం 10,000 నుంచి మ్యాక్సిమం 2 lakhs వరకు కూడా క్యాష్ అవార్డ్స్ ఉన్నాయి. అలాగే 5 days trip to Kennedy Space Center USA అన్నమాట, ఫ్లోరిడాలో. ఎవరైతే స్టూడెంట్ టాప్లో స్కోర్ చేస్తారో ఈ ఎగ్జామ్ ద్వారా వాళ్ళకి 5 days trip, every expenses will bear by the Aakash. So travelling సంబంధించి సో ఈ బెనిఫిట్ కూడా వాళ్ళకి వస్తుంది. సో ఈ ఎగ్జామ్ రాసుకోవాలి, ఎగ్జామ్ ఎన్రోల్ చేయాలి అనుకుంటే యూజువల్గా ఈ ఎగ్జామ్ ఎన్రోల్ చేసుకోవాలి అంటే వాళ్ళు ఆన్లైన్లో అయినా అప్లై చేసుకోవచ్చు. aakash.ac.in మనకి వెబ్సైట్లో ఉంటుంది. లేదు అంటే మనకి నెల్లూరులో బ్రాంచ్ ఉంది ఇక్కడ.
నెల్లూరు పరిసర ప్రాంత విద్యార్థులు కూడా ఇక్కడికి రావచ్చు. నెల్లూరు లోకల్ పరిసర ప్రాంత విద్యార్థులు కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళు ఎన్రోల్ చేసుకోవచ్చు. ఇంకొకటి, మనకి నెల్లూరుది టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంది. ఆకాష్ ఇన్స్టిట్యూట్ నెల్లూరు అని గూగుల్ చేస్తే టోల్ ఫ్రీ నెంబర్ వస్తుంది. దానికి కాల్ చేసినా ఇక్కడ మా కౌన్సిలర్స్ వాళ్ళకి గైడ్ చేస్తారు ఎలా అప్లై చేసుకోవాలి అనేది. ఈ ఎగ్జామ్ సంబంధించి సిలబస్ వచ్చేసి ఆల్రెడీ ప్రజెంట్ ఏదైతే వాళ్ళు చదువుతున్నారో ఆ క్లాస్ ఇనీషియల్ చాప్టర్స్ నుంచే వస్తుంది సిలబస్. ఆ సిలబస్ కూడా వాళ్ళు వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు, లేదంటే కాల్ చేస్తే ఇక్కడ కౌన్సిలర్స్ ఇన్ఫార్మ్ చేస్తారు వాళ్ళకి సిలబస్ ఏంటి అనేది. ఎగ్జామ్ వచ్చేసి జస్ట్ వన్ అవర్ డ్యూరేషన్ ఉంటుంది. ఈ వన్ అవర్ డ్యూరేషన్లో కూడా వాళ్ళకి ఇది ఎంసీక్యూ ప్యాటర్న్, అంటే మల్టిపుల్ చాయిస్. ఓకే, దీంట్లో నెగిటివ్ మార్క్స్ కూడా, ఎటువంటి నెగిటివ్ మార్క్స్ కూడా లేవు. అండ్ ఈ ఎగ్జామ్ తర్వాత వాళ్ళు రిజల్ట్ కూడా వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. నవంబర్లో ఎగ్జామ్ రిజల్ట్ వస్తుంది వాళ్ళకి. సో ఈ ఎగ్జామ్ సంబంధించిన ఎంట్రీ ఫీజు ₹200 అనేది బేసిక్గా ఉంది. బట్ ఎవరైతే ఇప్పుడు సెప్టెంబర్ 15th లోపు ఎన్రోల్ చేసుకుంటారో వాళ్ళకి అర్లీ బర్డ్ కింద 100 రూపీస్కే ఇవ్వడం జరుగుతుంది. ఈ ఎగ్జాము అక్టోబర్ 19th నుంచి 27th వరకు ఎనీ వన్ డే వన్ అవర్ వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు ఆన్లైన్లో రాసుకునే వాళ్ళు. ఆఫ్లైన్లో రాసుకోవాలనుకున్న వాళ్ళు 19th are 27th Sunday వస్తుంది, బ్రాంచ్కి వచ్చి ఆఫ్లైన్లో ఇక్కడ రాసుకోవచ్చు. లేదు అంటే మేము కొన్ని కొన్ని స్కూల్స్లో కండక్ట్ చేస్తున్నాం ఈ ఎగ్జామ్. నియర్ బై స్కూల్కి కూడా వాళ్ళు వెళ్ళి అక్కడ రాసుకోవచ్చు, ముందుగా మాకు వాళ్ళు ఇన్ఫార్మ్ చేసి. సో ఈ సదవకాశాన్ని నెల్లూరుతో పాటు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులు అలాగే.